హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to A nine properties YouTube channel. ఈరోజు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి ఇది ఒక ఫోర్ ఇయర్స్ ఓల్డ్ హౌస్ అండి. జీ ప్లస్ వన్ హౌస్ అనమాట. ఫుల్లీ ఫర్నిచర్ హౌస్, దాంతోపాటుగా రెంట్స్ వస్తున్న హౌస్ అండి. ఇది మంచి కాలనీలో అయితే ఉంటుంది. ఈస్ట్ ఫేజింగ్తో ఉన్న హౌస్ అండి. ఈ హౌస్ యొక్క లొకేషన్ వచ్చేసరికి మన నాగోల్ దగ్గరలోని తట్టి అన్నారం దగ్గర అయితే ఉంటుందండి. ఎగ్జాక్ట్గా మీకు జే కన్వెన్షన్ హాల్కి ఆపోజిట్లో అయితే ఉంటుందన్నమాట. ఇది వచ్చేసరికి మనకి లక్ష్మీ గణపతి కాలనీ అంటారండి. ప్లాట్ నెంబర్ వచ్చేసరికి వన్ ఫిఫ్టీ అనమాట. ఈ హౌస్ అనేది మనకి డైరెక్ట్ ఓనర్ నెంబర్తో అయితే సేల్ వస్తుంది. మీకు ఓనర్ కాంటాక్ట్ నెంబర్ స్క్రీన్ పైన ఇస్తాను. అలాగే గూగుల్ పిన్ లొకేషన్ కూడా కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. టోటల్ వీడియో చూసిన తర్వాత లైక్ చేసి డైరెక్ట్ ఓనర్తో అయితే మీరు కాంటాక్ట్ చేయొచ్చు అనమాట. ఈ హౌస్ వచ్చేసరికి మనకి ఫోర్ ఇయర్స్ ఓల్డ్ హౌస్ అండి. నాలుగు సంవత్సరాల పాత ఇల్లు అండి. ఇది పర్ఫెక్ట్ సైజ్తో అయితే వస్తుంది. మీకు విడ్త్ వచ్చేసరికి రోడ్ సైడ్ వచ్చేసరికి మీకు థర్టీ ఉంటుంది, విడ్త్ మీకు ఫిఫ్టీ అయితే ఉంటుందన్నమాట. One sixty seven square yards, G plus one house అనమాట. గ్రౌండ్ ఫ్లోర్లో మీకు టూ బీహెచ్కే పోర్షన్ అయితే ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్లో వన్ బీహెచ్కే పోర్షన్స్ రెండు ఉంటాయి. మీకు ఫేజింగ్లో చూడొచ్చండి. థర్టీ ఫీట్ రోడ్ అయితే ఉంటుంది, సీసీ రోడ్ అయితే ఉంటుంది. Underground drainage, drinking water connections అన్నీ అవైలబుల్ ఉన్నాయన్నమాట. అలాగే బోర్ వాటర్ కూడా అవైలబుల్ ఉంది. ఇక మనం లోపలికి వెళ్ళి వన్ బై వన్ ఎక్స్ప్లోర్ చేద్దాము. మీకు ర్యాంప్ చూడొచ్చు, ఇది చాలా ఈజీగా మీకు కార్ అయితే పైకి వెళ్ళిపోద్ది. మరి గార్డెన్ అయితే చూడొచ్చండి, చాలా నీట్గా అయితే ఉంది. మెయిన్ గేట్ వచ్చేసరికి మీకు ఐరన్ గేట్ అయితే ఇచ్చారనమాట. క్లియర్గా నేను వన్ బై వన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, లోపలికి వెళ్దాం. ఇప్పుడు మనం పార్కింగ్ ఏరియా అయితే కవర్ చేస్తున్నామండి. పార్కింగ్ ఏరియా అయితే మీరు చూసుకోవచ్చు. ఈజీగా వన్ కార్ అయితే పార్క్ చేసుకోవచ్చు, లేదా ఈజీగా మనం బయట కూడా పార్క్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఫాల్ సీలింగ్ అయితే ఇవ్వడం జరిగింది. ఫోర్ ఇయర్స్ ఓల్డ్ హౌస్ అండి ఇది. ఈ హౌస్కి వచ్చేసరికి మనకి బోర్ వాటర్ అవైలబుల్ ఉంది, సంప్ అవైలబుల్ ఉంది. అలాగే డ్రింకింగ్ వాటర్ కనెక్షన్ కూడా మీరు ఈజీగా చూసుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారంగా అయితే హౌస్ అనేది కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. మీ గ్యాప్ అనేది చూడండి, సైడ్లో కూడా మనకి almost all two feet gap అయితే ఇవ్వడం జరిగింది. బ్యాక్ సైడ్ వచ్చేసరికి వాష్ ఏరియా కూడా ఇవ్వడం జరిగింది అనమాట. ఇక గ్రౌండ్ ఫ్లోర్ అయితే ఎక్స్ప్లోర్ చేస్తున్నాం మనం. మెయిన్ డోర్ చూడొచ్చు, ఇండియన్ టేక్ గుర్తు చేశారు, చాలా నీట్గా అయితే ఉంది. ఇది హాల్ అండి. టీవీ యూనిట్ చూసుకోవచ్చు, ఫుల్లీ ఫర్నిచర్ టీవీ యూనిట్ అయితే ఉంటుంది. అలాగే రైట్ సైడ్ చూసుకుంటే మనకి టూ బెడ్రూమ్ విండోస్ అయితే ఉంది, వెంటిలేషన్ కోసం విండో కూడా ఉంది. ఇది మీకు హాల్ అన్నమాట. ఫాల్ సీలింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. ఈ హౌస్ యొక్క ప్రైస్ వచ్చేసరికి వన్ క్రోర్ సిక్స్టీ ల్యాక్స్ అయితే కోట్ చేయడం జరుగుతుందండి. నెగోషియబుల్గా కోట్ చేయడం జరుగుతుంది. నెగోషియేషన్ అనేది మీరు డైరెక్ట్ ఓనర్తో మాట్లాడుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం కవర్ చేస్తున్న ఏరియా వచ్చేసరికి డైనింగ్ ఏరియా అండి. ఇది డైనింగ్ ఏరియా చూసుకోవచ్చు. ఫ్లోరింగ్ వచ్చేసరికి మనకి మార్బుల్స్ అయితే యూస్ చేశారు, టైల్స్ అయితే యూస్ చేశారు, గ్రానైట్ మార్బుల్స్ యూస్ చేశారు. సీలింగ్ ఫాల్ సీలింగ్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే ఆ డోర్ ద్వారానే మనకి బ్యాక్ సైడ్ వాష్ ఏరియాకి అయితే వెళ్ళిపోవచ్చు. హ్యాండ్ వాష్ సింక్ కూడా ప్రొవైడ్ చేశారు, క్లియర్గా చూసుకోండి. ఇది టూ బిహెచ్కే పోర్షన్ అండి. ఇది టూ బెడ్రూమ్స్, హాల్, కిచెన్తో పాటు మనకి పూజా రూము, అలాగే డైనింగ్ ఏరియా, సపరేట్గా కిచెన్ రూమ్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది పూజా రూమ్ అండి, సపరేట్ డోర్తో అయితే ఇవ్వడం జరిగింది. పూజా రూమ్ అనేది క్లియర్గా చూసుకోండి. రైట్ సైడ్ చూసుకుంటే మనకి కిచెన్ ఏరియా ఉంటుందండి. కిచెన్ వచ్చేసరికి మనకి ఎల్ టైప్ కిచెన్ ఇచ్చారండి. ఫుల్లీ కబోర్డ్స్ అయితే ఉన్నాయి, టైల్స్ అయితే యూస్ చేశారు. వెంటిలేషన్ కోసం విండో కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. క్లియర్గా మీరు చూడొచ్చు.
ఇక మనం బెడ్రూమ్స్ కవర్ అయితే కవర్ చేద్దాము. ఇది కామన్ వాష్రూమ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. ఇది విత్ అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఉంటుంది మాస్టర్ బెడ్రూమ్కి. ఫుల్లీ కబోర్డ్స్ అయితే ఉన్నాయన్నమాట. మీరు క్లియర్గా చూసుకోండి. ఫాల్ సీలింగ్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే వెంటిలేషన్ కోసం విండో కూడా ఇచ్చారు. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అయితే వచ్చేసరికి మనకి వెస్ట్ వెస్ట్రన్ స్టైల్లో అయితే ఇవ్వడం జరిగిందండి. ఇప్పుడు మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే కవర్ చేస్తున్నాము. ఇక్కడ కూడా మీకు వెంటిలేషన్ కోసం విండో కూడా ఇచ్చారు. ఇది గ్రౌండ్ ఫ్లోర్కి సంబంధించిన టోటల్ డీటెయిల్స్ ఫ్రెండ్స్. ఇది మనం ఫస్ట్ ఫ్లోర్కి అయితే మూవ్ ఆన్ అవుదాం. ఫస్ట్ ఫ్లోర్లో టూ పొజిషన్స్ అయితే ఉన్నాయి. అవి కూడా నేను క్లియర్ కట్గా కవర్ చేస్తాను. ఇప్పటివరకు వీడియోని లైక్ చేయకపోతే మీ సపోర్ట్ని మాకు లైక్ ద్వారా తెలియచేయండి. అలాగే మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఉన్నామండి. ఫస్ట్ ఫ్లోర్ యొక్క కారిడార్ అయితే మనం చూసుకోవచ్చు. మెయిన్ డోర్ అనేది కవర్ చేస్తున్నాం చూడండి. టైల్స్ అయితే యూస్ చేశారు. అలాగే మనకి మెయిన్ డోర్ వచ్చేసరికి ఇండియన్ టేక్ వుడ్తో చేశారు. గ్లాస్ వర్క్తో ఫినిషింగ్ అనేది చాలా సూపర్గా అయితే చేయడం జరిగింది. ఈ ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసరికి మనకి టూ పోర్షన్స్ ఇచ్చారండి. వన్ బిహెచ్కే పోర్షన్స్ రెండు ఇచ్చారనమాట. కింద వచ్చేసరికి ఓనర్ ఉండడానికి ఒక పోర్షన్ అయితే ఇచ్చారు. ఫస్ట్ ఫ్లోర్లో టూ పోర్షన్స్ ఇచ్చారు. ఇది ఒక పోర్షను. అలాగే మనకి బ్యాక్ సైడ్ ఒక పోర్షన్ అయితే వస్తుంది. మీకు క్లియర్గా చూడండి, బ్యాక్ సైడ్ అనేది ఇంకో పోర్షన్ వస్తుంది. సేమ్ రెండు పోర్షన్స్ వన్ బిహెచ్కే పోర్షన్స్ అండి. ఇది లాక్ వేసి ఉంది, టెనెంట్స్ లేరు, అందుకని నేను కవర్ చేయలేకపోతున్నాను. అలాగే దీనికి ఈ పోర్షన్కి సంబంధించిన వాష్ ఏరియా అయితే బ్యాక్ సైడ్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న first floor sorry first portion అయితే నేను కవర్ చేస్తాను. ఫాల్ సీలింగ్ అయితే ఇచ్చారు చూడొచ్చు మీరు. అలాగే ఫ్లోరింగ్ వచ్చేసరికి గ్రానైట్ మార్బుల్స్ అయితే యూస్ చేశారు. వెంటిలేషన్ కోసం టూ విండోస్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. క్లియర్గా మీరు చూసుకోవచ్చు. విండోస్ వచ్చేసరికి మనకి గ్లాస్ విండోస్ ఇచ్చారండి. అలాగే ఐరన్ గ్రిల్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది అనమాట. టీవీ యూనిట్ చూడండి. టీవీ యూనిట్ సెటప్ వచ్చేసరికి మనకి టోటల్గా వుడ్ వర్క్తో అయితే చేయడం జరిగింది. చాలా నీట్గా అయితే ఇచ్చారు. ఇది వన్ బిహెచ్కే పోర్షన్ అండి. ఫుల్లీ కబోర్డ్స్తో అయితే ఉంటుందన్నమాట. ఇది బెడ్రూము. మీకు క్లియర్ చేసుకుంటే ఇది వచ్చేసరికి మనకి కిచెన్ ఏరియా అండి. ఇది కిచెన్ ఏరియా నేను కవర్ చేస్తున్నాను. ఫుల్లీ కబోర్డ్స్తో అయితే ఉంది. కిచెన్ ఏరియా కూడా చూసుకోవచ్చు మీరు, చాలా నీట్గా అయితే ఉంది. టెనెంట్స్ ఉండడం వల్ల టోటల్గా నేను గ్రౌండ్లో మనకి వాష్రూమ్స్ అయితే చూపించలేదండి. మీరు వచ్చి దగ్గరకు వచ్చి చూసుకోవచ్చు అనమాట. డైరెక్ట్ ఓనర్ నెంబర్తో అయితే ఉంటుందండి. అలాగే ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఫొటోస్ వచ్చేసరికి మన website అయితే ఉంటాయి. వెబ్సైట్ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. ఇది బ్యాక్ సైడ్ వచ్చేసరికి వాష్ ఏరియా అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఐరన్ గ్రిల్స్ కూడా ఏర్పాటు చేశారు చూడొచ్చు. అలాగే మన చుట్టూతా మూవ్ అయి రావచ్చు ఈ హౌస్కి వచ్చేసరికి. మీరు క్లియర్గా చూసుకోండి, అబ్జర్వ్ చేయండి. చుట్టూతా మూవ్ అయి రావచ్చు అనమాట. ఇక్కడ హ్యాండ్ వాషింగ్ అయితే ఇచ్చారు.
ఇటు వచ్చేసరికి మనకి ఇక్కడ కబోర్డ్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది అటాచ్ వాష్రూమ్ అనేది కామన్ వాష్రూమ్ అనమాట. వెస్ట్రన్ స్టైల్లో అయితే ఇవ్వడం జరిగింది. ఇది బెడ్రూమ్ అండి. ఇది బెడ్రూమ్ కూడా మీకు ఫుల్లీ కబోర్డ్స్తో అయితే ఉంది. క్లియర్గా చూసుకోండి. ఫాల్ సీలింగ్ అయితే ఇచ్చారు. ఇది ఫస్ట్ ఫ్లోర్కి సంబంధించిన డీటెయిల్స్ ఫ్రెండ్స్. టోటల్ టెరెస్ ఏరియాకి వెళ్దాము. టెరెస్ ఏరియా చూపించిన తర్వాత వీడియో అయితే క్లోజ్ చేస్తాను. ఇప్పటివరకు వీడియోని లైక్ చేయకపోతే మీ సపోర్ట్ని మాకు లైక్ ద్వారా తెలియచేయండి. అలాగే మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ఇక టోటల్ టెరెస్ ఏరియా చూపిస్తానండి. సో మనం స్టెప్స్ చూసుకోవచ్చు. గ్రానైట్ మార్బుల్స్ అయితే యూస్ చేయడం జరిగింది. అలాగే ఐరన్ గ్రిల్స్ కూడా ఏర్పాటు చేశారు. స్టెయిన్లెస్ స్టీల్ గ్రిల్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. పిల్లర్స్తో కట్టిన house, four years old house అనమాట. రూఫ్ కూడా కవర్ చేయడం జరిగింది మనకి. టూ వాటర్ ట్యాంక్స్ అయితే ప్రొవైడ్ చేశారు. పిల్లర్స్ అయితే ఉంది. క్లియర్గా మీరు చూడండి. మెయిన్ రోడ్కి ఏదైతే నాగోల్ మెయిన్ రోడ్కి కూడా, ఏదైతే నాగోల్ టు మనకి కుంట్లూరుకి వెళ్ళే మెయిన్ రోడ్కి కూడా జస్ట్ మనకి వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. బస్ స్టాప్ కూడా చాలా దగ్గరలో ఉంటుందన్నమాట. మంచి పీస్ఫుల్ లొకాలిటీ అండి. ఇక్కడ వెదర్ చూసుకుంటే చాలా పీస్ఫుల్ లొకాలిటీ అయితే ఉంది. మంచి లొకాలిటీలో ఉన్న హౌస్, టూ థౌజండ్ ఎస్ఎఫ్టీ ఉన్న హౌస్ అండి ఇది. వన్ క్రోర్ సిక్స్టీ ల్యాక్స్ అయితే కోట్ చేయడం జరుగుతుంది. నెగోషియబుల్గా కోట్ చేయడం జరుగుతుంది అనమాట. Thank you friends, thank you for watching. ఇంకో మంచి ప్రాపర్టీ మళ్ళీ కలుస్తాను. ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చినట్టయితే ఓనర్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. డైరెక్ట్ ఓనర్కి అయితే కాంటాక్ట్ చేయొచ్చు. ఇప్పుడు వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you, take care, bye bye.